NIZAMABAD మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంటుందనే భయంతోనే పాలక పక్షం ఓటర్ల జాబితాను తారుమారు చేస్తోందని అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ ధ్వజమెత్తారు. మంగళవారం ఆయన మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ దిలీప్ కుమార్తో భేటీ అయ్యారు. ముసాయిదా ఓటర్ల జాబితాలో చోటు చేసుకున్న అక్రమాలు, పొరపాట్లపై చర్చించి అభ్యంతరాలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒక వార్డులోని ఓటర్లను కావాలనే మరో వార్డులోకి మార్చారని, అర్హులైన వేలాది మంది ఓట్లను జాబితా నుంచి తొలగించారని ఆరోపించారు. స్థానిక అధికార ప్రతినిధి కనుసైగల్లోనే అధికారులపై ఒత్తిడి తెచ్చి ఈ ముసాయిదాను తప్పుల తడకగా తయారు చేయించారని విమర్శించారు. మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ గెలుపు ఖాయమని సర్వేలు చెబుతుండటంతో ఓటమి భయంతో అధికార పార్టీ అడ్డదారులు తొక్కుతుందని, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగకుండా అధికారులు పాలక పక్షానికి తొత్తులుగా మారడం సరికాదు అని ఎమ్మెల్యే మండిపడ్డారు. క్షేత్రస్థాయిలో మరోసారి విచారణ జరిపి తప్పులను సరిదిద్దాలని, వార్డుల వారీగా ఓటర్ల విభజన శాస్త్రీయంగా ఉండాలని, ఓటర్ల జాబితాను సరిదిద్దకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని, అవసరమైతే న్యాయ పోరాటం చేస్తామని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు.
గత వారం రోజుల నుంచి చెమట ఓడ్చి తెల్లందాకా 24 గంటలు కష్టపడి ఒక ముసాయిదా ఓటర్ లిస్టుని ఫైనల్ చేయడం జరిగింది. చివరికి అధికార ప్రజాప్రతినిధులకు లొంగి అదంతా కూడా తప్పులు తడకగా తయారైంది. ఉదాహరణకు 19వ డివిజన్ ఫీల్డ్ ఆఫీసరు 6,300 చేస్తే ఫైనల్ ఓటర్ లిస్టులో 7,700, 1,300 ఓట్లు చివరి నిమిషంలో యాడ్ చేశారు. సవరణకు ఇంకా ఏం అవకాశం లేదని వాళ్ళు అనుకునే ధీమాతోటి మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీరు